హలో అండి, అందరికీ నమస్తే. డబ్బు కావాలంటే పసుపుతో ఈ పరిహారాలు పాటించండి. ఇంట్లో డబ్బు ఎప్పుడూ నిలవాలంటే చేయవలసిన పనులు. ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిలవాలంటే ముందుగా రోలు రోకలి గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఈశాన్య దిశలో రోలు రోకలి ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో పశ్చిమ దిక్కులో కానీ దక్షిణ దిక్కులో కానీ ఉంచరాదు. వాస్తు ప్రకారం మీ రోలును తప్పు దిశలో ఉంచినట్లయితే నష్టపోతారని తెలుస్తుంది. రోలు ఉపయోగించిన తర్వాత ఎల్లప్పుడూ శుభ్రంగా కడుగుతుండాలి. రోలును అలాగే వదిలేయకూడదు. రోలు రోకలిని ఎట్టి పరిస్థితుల్లో తడిగుడ్డతో తుడవకూడదు. నీటితో పూర్తిగా కడిగిన తర్వాత శుభ్రం చేయాలి. రోలు కడిగే సమయంలో సబ్బు, డిటర్జెంట్ వంటి కెమికల్స్ను వాడకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం విరిగిన లేదా చీలికలు వచ్చిన రోలును ఇంట్లో ఉంచకూడదు. ఇది ప్రతికూల శక్తికి దారితీస్తుంది. స్థిరంగా ఉండాలి. దీన్ని నేలపై ఉంచకూడదు. గోడకు నిలబెట్టాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. రోలు రోకలిని ఎట్టి పరిస్థితుల్లో విడదీయకూడదు. ఈ రెండు ఎప్పుడూ కలిసి ఉండేలా చూసుకోవాలి. వీటిని విడదీయడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు తలెత్తుతాయి. మీరు రాయికి బదులుగా కొయ్య రోలు వాడుతుంటే అది ఖచ్చితంగా వేప చెక్కతో తయారై ఉండాలి. వేప శుభానికి మంచి సంకేతం. పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. దీనివల్ల మీ కుటుంబంలో ఆనందం తాండవిస్తుంది. ఇంటిని తుడిచే సమయంలో పిడికెడు రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కడుగుతూ తుడుస్తూ ఉండటం మంచిది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉండాలి. రోజు సూర్యోదయానికి అరగంట ముందు లేవాలి. ఇంటి ముందు శుభప్రదంగా రోజు ముగ్గు వేయాలి. గుమ్మానికి ఇరుప్రక్కల దీపము, సుగంధ ద్రవ్యాలు వెదజల్లే పువ్వులను ఉంచాలి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. రోజు స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు మాసిన బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, చెట్ల పొదలు ఉండకుండా చూసుకోవాలి. నార్త్ ఈస్ట్ కిటికీలు తెరిచి ఉంచి సౌత్ వెస్ట్ కిటికీలు మూసి ఉంచాలి. సాయంత్రం 7 గంటలకు ముందు ప్రధాన ద్వార తలుపులు మూయకూడదు. పసుపుతో ఐశ్వర్యం, డబ్బు కావాలంటే పసుపుతో ఈ పరిహారాలు చేయండి. పసుపు ప్రతికూల ప్రభావాలను కలిగించే గ్రహాలను శాంతపరచడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతారు. అయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడటానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాదు, పసుపు కూడా ఇంటికి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్ళల్లో కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది.
ఇంటి ప్రవేశద్వారంపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతారు. ఇంటి ప్రవేశద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు పసుపుతో ఈ చిట్కాలను పాటిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణ్యం వేయాలి. ఈ నీళ్లు చల్లటం పూర్తయిన తర్వాత ఆ నాణ్యం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. Thanks for watching.